చారిత్రాత్మక వేదికగా విశాఖ CII summit ఒకటి నిదర్శనమైంది. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల హబ్గా మార్చేందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృషి ఎలా ఫలించిందో మనం నవంబర్ 14th and 15th చూడటం జరిగింది. ఇది ఒక పెట్టుబడి యుగానికి నాందే కాకుండా మరి గ్లోబల్ దృష్టిని ఆంధ్రప్రదేశ్ మీద కేంద్రీకరించే విధంగా కృషి జరిగింది. అది చారిత్రాత్మకంగా నిరూపించబడింది. ఈరోజు మీరు గమనిస్తే 2014 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆంధ్రప్రదేశ్ని ఒక పెట్టుబడుల హబ్గా ఏ విధంగా చేశారో మీరు అసెంబ్లీలో దివంగత నేత గౌతమ్ రెడ్డి గారు మాట్లాడటం మీరు గమనించాలి. ఎందుకంటే 5 లక్షల కోట్ల పెట్టుబడి తీసుకురావటం, అందులో 5 లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిందని స్వయాన వైసీపీ నాయకులు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తే ఇక్కడ నవ్యాంధ్రకి నవశకం, సిఐతో శ్రీకారం, పెట్టుబడుల పండగ, ఉద్యోగాల వెల్లువ, ఇదంతా కూడా చూస్తుంటే మనందరికీ ఏ విధంగా అనిపిస్తుందంటే మనం అనుకున్నది 9.5 లక్షల కోట్లు, దానికి కాను 410 ఎంఓయూలు, మరి 7.5 లక్షల కోట్ల మరి పెట్టుబడులు అయితే 7 లక్షల పైన మనకి జాబ్స్ వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ దానికి భిన్నంగా పారిశ్రామికవేత్తలందరూ కూడా క్యూ కట్టి మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం అనేది మనం గమనించాం. వాళ్ళందరూ డే 0 నుంచే 7.5 లక్షల కోట్లు పెట్టడం, డే 1 నుంచి మరి 8.5 లక్షల కోట్లు వెరసి 13,25,000 కోట్లు మనకి పెట్టుబడులు రావటం, దానికాను 610 ఎంఓయూలు, 16 లక్షల ఉద్యోగాలు మనకి రావటం గమనించాలి. ఈ విధంగా చూస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారి కృషి, లోకేష్ గారి ఆలోచన, సంకల్పం మరి సక్సెస్ అయిందని మనం గమనించాలి. ఇందులో మీరు గమనిస్తే ఆల్మోస్ట్ మనకి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో 16 లక్షలు పైగా రావటమే కాకుండా మనము 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పకుండానే మరి ఈరోజు అంతకంటే ఎక్కువగా భిన్నంగా మరి 20 లక్షల కోట్ల పెట్టుబడి మనకు రావటం అనేది గమనించాలి. తద్వారా 25 లక్షల ఉద్యోగాలు మనకు వస్తున్నాయి. ఇందులో మనకి almost 610 international and national delegates 1310 మంది, స్టూడెంట్స్ 500 మంది. స్టూడెంట్స్ని ఎందుకు ఈ యొక్క సదస్సులో ఇన్వాల్వ్ చేశారంటే వాళ్ళని ఈ సదస్సులో ఉండటం వల్ల వాళ్ళకి సృజనాత్మకత అంటే ఇంటర్వెన్షనల్గా వాళ్ళకి అండ్ ఇన్నోవేటివ్ థాట్స్ వచ్చి later on they can become entrepreneurs. ఇందులో ఆల్మోస్ట్ చాలామంది బయలేటరల్ మీటింగ్స్ అంటే ఆ సదస్సు జరుగుతుండగానే పక్కన చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ ఆ బయలేటరల్ మీటింగ్స్ అనేవి 24 అటెండ్ చేయటం, బిజినెస్ మీటింగ్స్ 16, తర్వాత నేషనల్ డెలిగేట్స్ 8 మీటింగ్స్ అటెండ్ చేశారు. ఇందులో Mexico, Italy, Japan, Taiwan, New Zealand, Europe పలు రాష్ట్రాలు ఇందులో పాల్గొన్నాయి. అయితే వాళ్ళు ఎందుకు ఈ విధంగా పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వచ్చారు అంటే, మనం ముందుగా చెప్పాల్సిందంటే ఈజీ ఆఫ్ డూయింగ్ వర్క్. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఒక వర్క్ చేయాలంటే చాలా కష్టపడతాం, కానీ ఈజీ ఆఫ్ డూయింగ్ గేర్ మార్చి ఈరోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవటం వల్ల ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఇంతమంది వచ్చారు. అయితే ఈరోజు జరుగుతున్న ఈ యొక్క అంశాలు మీరు వన్ బై వన్ చూస్తుంటే మనకి ఈ యొక్క బిజినెస్ పరంగా అండ్ పవర్లో ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి. ఈ పవర్లో ఏంటంటే ఆల్మోస్ట్ 5,33,000 కోట్లు రావటం, ఎనర్జీలో అంటే 63 కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి. ఇండస్ట్రీ పరంగా 193 కంపెనీస్, దానికాను 2,80,000 కోట్లు రావటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ 38 కంపెనీస్, దానివల్ల 2 లక్షల కోట్లు, అండ్ IT companies వల్ల 1,60,000 కోట్లు, ఏపీసీఆర్డీకి ఆల్మోస్ట్ 14 కంపెనీస్ వస్తే దానికి 48 పైన వేల పైన మనకి సిఆర్ మనకి రావటం, టూరిజంకి 122 కంపెనీస్ రావటం, దానికి 21,000 కోట్లు, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్కి 38 కంపెనీస్, దానికి 13,000 కోట్లు, అండ్ టెక్స్టైల్స్కి 7, దానికి కాను 4 లక్షల పైన కోట్లు రావటం, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఏదైనా కానీ లక్షలు మించి ఉన్నది పెట్టుబడి. అంటే ఈ విధంగా చూస్తుంటే ఎప్పుడైతే ఈ Reliance, Googles and Renew, Hero Future ఈ కంపెనీస్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కాలంలో పారిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు చేసిందంతా విధ్వంసం. ఒకరోజు మీరు చూస్తే కనుక అమరావతిలో తిరిగిన రైతులకు తెలుసు దాని బాధలు. అమరావతి అనేది రాజధానే కాదు, Amaravati legislative capital, Vizag executive capital and Kurnool judicial capital అని చెప్తూ ఒక్క రాజధాని కూడా డెవలప్ చేయకుండా అక్కడ రాజధాని లేని రాష్ట్రాన్నే చేశాడు ఆంధ్రప్రదేశ్ని. ఇలాంటి వ్యక్తి పెట్టుబడుల్ని ఎలా ఆస్వాదిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు చూస్తే 2019 నుంచి 24 వరకు ఆయన ఒక సమ్మిట్ పెట్టాడు, ఇంటర్నేషనల్ సమ్మిట్ అని. సో అందులో పెట్టుబడులు మాత్రం ఏమీ తీసుకురాకపోగా వాళ్ళు చేసిన కంపెనీస్ ఏంటంటే పచ్చళ్ళు, నూడిల్స్, తర్వాత కరివేపాకు పౌడర్స్, ఫిష్ మార్ట్, ఇది కదా వీళ్ళు చేసింది. మరి వీళ్ళు ఎట్లాంటి విధ్వంసం సృష్టించారంటే శతాబ్దాలుగా ఆదాయ వనరులుగా నిలిచిన అమర్రాజాన్ని పారదోలారు. కియా, జాకీ కంపెనీస్ ఏవైతే పెడదామని అనుబంధ సంస్థలు వస్తే వాటిని కూడా పెట్టకుండా బెదిరించారు. Singapore startup company, BR Setty groups, వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 24 వరకు వాళ్ళు అడ్రస్ లేకుండా పెట్టుబడులు ఎలా పెడతారు, రాజధాని ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారు, మీ అంత చూస్తాను అని బెదిరించింది ఎవరు? వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గుండాలు. ఈరోజు ఆ గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు విదేశీయుల్ని, పెట్టుబడిదారుల్ని బెదిరించి పెట్టుబడులు తీసుకుని వచ్చారని. మీరు కదా బెదిరించేవాళ్ళు, మీరు కదా ఈ గూండాయిజం చేసేవాళ్ళని మరి నేను ఒకసారి మీ చేసిన పనులు గుర్తు చేస్తున్నా. ఈరోజు మీరు గమనిస్తే నిరక్షరాస్యత, పెట్టుబడులు ఆగిపోవటంతో మరి 24% నిరుద్యోగ రేటు ఉండి ఆల్మోస్ట్ 4100 మంది ఆత్మహత్య చేసుకోవటం ఏ ప్రభుత్వంలో జరిగింది? మీ ప్రభుత్వంలో కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే అది మీరు నేను చెప్పింది కాదు, ఇది పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే చెప్పిన సర్వే అది. అయితే మీరు 2017 కనుక గమనిస్తే 2017లో సిబిఎన్ గారు మరి కియా కంపెనీని తీసుకొచ్చి దాని ద్వారా 13,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి బెస్ట్ వనరుగా ఆయన చేశారు. దానివల్ల మనకి 18,000 జాబ్స్ వచ్చినాయి. ఈరోజు రాష్ట్రం కానీ కేంద్రంలో కానీ ఎక్కువ పన్ను పే చేస్తున్నారు ఎవరైనా అంటే అది క్రియా గ్రూప్. అయితే నాడు ఆ విధంగా ఉంది, మరి నేడు ఈ విధంగా పెట్టుబడుల పరంపరతో ఈ యొక్క చీకటి ఆంధ్రప్రదేశ్ని, అంధకార ఆంధ్రప్రదేశ్ని, తర్వాత గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిని పెట్టడానికి, ఏపీ బ్రాండ్ని పునరుద్ధరించడానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఈరోజు మీరు చెప్తారు, మరి 2019-24లో ఎలాంటి కంపెనీస్ తీసుకొచ్చారో మీకు తెలుసు. మరి 10 లక్షల కోట్లు పెట్టుబడుల్ని మీరు పంపించారా లేదా అని మరి మేము మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన అభివృద్ధి ఏ విధంగా వస్తుంది? మనకి విదేశీ పర్యటనలో తిరిగినా, గ్లోబల్ రోడ్ షోలో తిరిగినా, లేకపోతే 1-to-1 విదేశీయులతో మీరు మాట్లాడినా పెట్టుబడులు వస్తాయి. అది మీరు చేశారా? అందరినీ పిలిచి ఇక్కడే ఇంటర్నేషనల్ సమ్మిట్ పెట్టారు. కానీ మా యువనేత IT minister Nara Lokesh గారు దుబాయ్ వెళ్ళారు, లండన్ వెళ్ళారు, దావోస్ వెళ్ళారు, ఇలా రకరకాల ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి ఇంటరాక్టివ్ మీటింగ్స్ పెట్టుకొని ఈరోజు ఇన్ని పెట్టుబడులు తీసుకొచ్చారంటే that credit goes to our young minister Shri Nara Lokesh గారు. మరి ఆయన ఎంతో కష్టపడితే గ్లోబల్ క్లౌడ్ వచ్చింది. ఈ గ్లోబల్ క్లౌడ్ వల్ల మనకి 1,33,000 ఉద్యోగాలు వచ్చినాయి. సో దీనివల్ల మనకి ఆల్మోస్ట్ చాలా ఉద్యోగాలు వస్తాయి. ఇలాంటి ఈ యొక్క గూగుల్ క్లౌడ్ని కూడా క్రెడిట్ చోరుగా మీ అకౌంట్లో వేసుకుంటున్నారు. అంటే మీరు చేసేది తక్కువ, కానీ క్రెడిట్ కొరకు చాలా పాకులాడేది ఎక్కువ ఉంటుంది. ఈరోజు మీరు గమనిస్తే మరి చాలాసార్లు మీరు చెప్పేది ఏంటంటే ఈ కొత్త కంపెనీస్ ఏమొచ్చినా కానీ వాటిని ఎట్లా పారదోలాలా, లేకపోతే ఏ విధంగా నాశనం చేయాలి, రాష్ట్రాన్ని ఎలాగా అభివృద్ధిని దిగజార్చాలనేదే మీ యొక్క కంకణం కట్టుకొని ఉంటారు. మీరు చేస్తుంది మొన్నేమో కల్తీ మద్యం చేశారు. కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ఈ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేస్తుంది అని నిరూపించడానికి జోగి బ్రదర్స్ని దించారు. మరి డ్రగ్స్ దందా అంటే లోకేష్ గారు వైజాగ్లో ఒక IT హబ్గా చేయడానికి ఆయన కృషి చేస్తుంటే మీరు చేస్తుందేంటి? అక్కడ IT hub లేకుండా మత్తు రాజధానిగా చెయ్యాలి అనే ఉద్దేశంతో మీ యొక్క స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ పులగం కొండారెడ్డిని దించింది నిజం కాదా? ఆయన LSD తర్వాత గంజాయి అమ్ముతూ సరఫరా చేస్తూ మరి లీగల్ టీంకి దొరికిపోయారు. అంటే వాళ్ళు టార్గెటింగ్ కూడా యువతని, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని హాస్టల్స్లో ఎక్కువగా సరఫరా చేయటం అనేది ఇక్కడ మీరు గమనించాలి. అంటే ఏంటంటే ప్రతి ఒక్క పనిని కూడా మీ అకౌంట్లో మంచిదైతే మీ అకౌంట్లో వేసుకుంటారు, కానీ చెడుదైతే కూటమి ప్రభుత్వం మీద రుద్దుతారు. మరి మీరు చేస్తున్న ఈ కుట్రలు కుతంత్రాలు పట్టే మీకు కుతంత్రాల పార్టీ అని కూడా, కుట్రల పార్టీ అని కూడా పేరు పెట్టడం జరిగింది. ఈరోజు ఇంకొక అంశానికి తెరలేశారు. అదేంటంటే వరల్డ్సన్ ల్యాబ్స్. వరల్డ్సన్ ల్యాబ్స్ అనేది it's a famous company, అల్లా టప్ప కాదు. అది ఆర్జే గ్రూప్కి సంబంధించిన కంపెనీ. దానికి అధినేత కూడా రవి జైపూరియా. ఆయన 90,000 కోట్ల అధిపతి. నేషనల్ ఇంటర్నేషనల్గా వాళ్ళకి హై లెవెల్ బ్రాండింగ్ ఉంది. They are very high worthy company. ఇలాంటి కంపెనీలో మరి ఈ ఏమేమి ప్రోడక్ట్స్ వాళ్ళు షేర్ చేస్తున్నారంటే ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, వైద్యం, hospitality and they are doing real estate. అందులో వాళ్ళు పార్ట్నర్గా ఉండి వాళ్ళు franchises like KFC, Pizza Hut. ఇప్పుడు చాలామంది కూడా అందరూ KFC, pizza హట్స్కి వెళ్ళటం మీరు గమనిస్తున్నారు, అండ్ కాఫీ. సో ఇలాంటి ప్రోడక్ట్స్ వాళ్ళు ఫ్రాంచైజెస్ తీసుకొని ఈరోజు కొత్తగా మరి వాళ్ళందరూ కూడా ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు nowadays green energy is more demanding. ఎందుకంటే ఇప్పుడు కార్లు కానీ ఏదన్నా వెహికల్స్ కానీ డీజిల్ పెట్రోల్ వాడటం వల్ల కాలుష్యం ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు మీరు ఢిల్లీలో చూసినా కానీ ఈ కాలుష్య రహితంగా ఉండాలి అంటే డీజిల్ అండ్ పెట్రోల్ వెహికల్స్ని బ్యాన్ చేసే అవకాశం త్వరలో కూడా ఉంది. వాళ్ళందరూ కూడా 5 years లోపు ఎవరైతే వాళ్ళకి డెడ్ లైన్ ఇచ్చారు, సో ఈ లోపు వాళ్ళు డిస్కార్డ్ చేయాలి వెహికల్స్. అలాంటి సందర్భంలో మనం కూడా we are going more into the green energy side. ఎందుకంటే పొల్యూషన్ తగ్గుతుంది, కాలుష్య రహితంగా ఉంటుంది. సో ఇలాంటి గ్రీన్ ఎనర్జీని ప్రొడక్ట్ చేసే ఇది వరల్డ్సన్ ల్యాబ్స్. వీళ్ళకి మనము టెండర్స్ వాళ్ళు ఏదైతే అంటే అనుకూలంగా మన జాకీకి ఎలా ఇచ్చామో, కియాకి ఎలా ఇచ్చామో, గూగుల్స్కి ఎలా ఇచ్చామో, వీళ్ళన్ని కంపెనీస్ లాగానే రాయితీలు ప్రకటిస్తే ఈ 90,000 కోట్ల అధిపతి అయిన రవి జైపూరియా మరి కంపెనీ ఆర్జే గ్రూప్ ఒక 33 ఎకరాలకి వాళ్ళు కక్కుర్తి పడతారా?
ఇంకొకటి ఏంటంటే ఈ వరల్డ్సన్ ఏదైతే ల్యాబ్ ఉందో ఇది కూడా ఈ ఆర్జే గ్రూప్లో ఒక భాగం. అంటే this is inbuilt company. అంతేకాకుండా వీళ్ళకి Varun beverages and Devayani companies, international companies ఇవన్నీ కూడా they are అనుబంధ సంస్థలు. కనుక వీళ్ళకి మనము ఏమిచ్చామంటే 2 mega units, giga units green energy production కొరకు వాళ్ళు దీన్ని రెండు సందర్భాల్లో చేస్తారు. 1 giga watts is power cell సామర్థ్యం నుంచి, ఇంకొక గిగా వాట్స్ is module సామర్థ్యం. దీనిలో వాడేది ఏంటంటే monocrystalline and bifacial technology which is of TOPCon. So ఇలాంటి technologies they are going to give us high value green energy. So ఇలాంటి ఎనర్జీని ప్రొడక్ట్ చేయడానికి వాళ్ళు తిరుపతిలోని నాయుడుపేటలో మరి 1743 కోట్లు ఇన్వెస్ట్ చేస్తూ దానికి కాను మనకి 615 అంటే ఆల్మోస్ట్ 400 నుంచి 615 వరకు జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కంపెనీ మీద ఎలాంటి బురద చల్లుతారు? ఆ కంపెనీస్కి మనం ఇస్తుంది ఏంటి? మౌలిక సదుపాయాలు, అంటే వాళ్ళకి కావాల్సిన ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి అండ్ వాటర్ ఇవ్వాలి. వాళ్ళు అడుగుతుంది కూడా 40 మెగా వాట్స్ మాత్రమే అడుగుతున్నారు and 3 MLD water and thermal ప్లాంట్కి సంబంధించిన దాన్ని మౌలిక సదుపాయాలు. అవి అందరిలాగానే మనము almost November 15th and GO number MS 222 మాదిరిగా ఇచ్చాం. సో ఈ మౌలిక సదుపాయాలు ఇస్తుంటే వీళ్ళు చేస్తుంది ఏంటి? బురద జల్లటం. ఈ కంపెనీ అనేది అడ్డగోలు కంపెనీ, ఈ షెల్ కంపెనీస్ అని ఈ విధంగా వాళ్ళు చేస్తున్న విధానం చూస్తుంటే ఈ యొక్క ప్రత్యేక రాయితీలు ఇస్తుంటే కంపెనీస్కి ఏదైతే ప్రొడక్షన్ కొరకు వచ్చినాయో వాటన్నిటికి కూడా మనము వాల్యూ బేస్డ్గా మనం రాయితీలు ఇచ్చి అండ్ ప్రొడక్షన్స్ పెంచడానికి, గ్రీన్ ఎనర్జీ రావడానికి మనము దోహదాలు ఇస్తున్నాం. ఇలాంటి కంపెనీస్ మీద వీళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు. కనుక మీరు చేసిందంతా మీకు తెలుసు. ఒక కంపెనీ రాలేదు, ఒక గంజాయి, ఒక ఎర్రచందనం, శాండ్, ల్యాండ్, మైన్ దోచుకున్నారు. మరి మీ ప్రభుత్వంలో ఒకరికి ఉద్యోగాలు రాలేదు, నిరక్షరాస్యత, ఉద్యోగాల రేట్ లేక జనాలు చనిపోవటం. మరి కొత్త కంపెనీలు వస్తే మీరు ఏ విధంగా వస్తారు, మీరు అసలు ఏ విధంగా పెట్టుబడులు పెడతారని పారదోలటం. మరి ఇలాంటి అవాకులు చవాకులు పేలితే మరి మీకు త్వరలోనే మరి రానున్న ఎలక్షన్లో మీకు ఏ విధంగా వస్తాయో మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్తుంది ఏంటంటే ఈ యొక్క కంపెనీస్ కూడా మనం వికేంద్రీకరణ బేసిస్లోనే చేస్తున్నాం. ఎందుకంటే మీరు అమరావతి ఏ కాదు అని మూడు రాజధానులు అని చెప్పారు, కానీ అమరావతితో పాటు రాయలసీమ అభివృద్ధి అండ్ ఉత్తరాంధ్ర అభివృద్ధి అండ్ కోస్తాంధ్ర అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి లక్షణం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, సర్వే జన సుఖినో భవంతు అని అంటాము, లోక సంస్థ సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలి. సో అందరూ బాగుండాలంటే అన్ని ప్రాంతాల్లో కూడా వికేంద్రీకరణ అంటే డీసెంట్రలైజేషన్ బేసిస్లో మనకి ఆఫీసెస్ రావాలి. అదేంటంటే రాయలసీమలో drone, renewable energies and manufacturing units and textile హబ్గా చేయబోతున్నారు. మరి కోస్తాంధ్రలో quantum valley, aqua, horticulture, petrochemicals and education, health and medical hub. And ఉత్తరాంధ్రకి వెళ్ళగానే మనకి data hub and IT, AI and food processing and electronic hub, అంటే మూడు ప్రదేశాలు కూడా మరి సమతుల్యంగా అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కనుక మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రాంతాల విభేదాలు సృష్టించటం, లేదా పరిశ్రమలు వస్తే పారదోలటం, మీరు అసలు కాంట్రాక్టర్స్ ఏ విధంగా వస్తారు, మీరు ఏ విధంగా పనిచేస్తారని మీరు ఈ విధంగా ప్రతి కంపెనీ మీద మీరు అనవసరంగా మరి దానికి పారదోలటానికి కంకణం కట్టుకుంటే మీరు 11 సీట్ల నుంచి ఒక సీటుకి పడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడైనా మీరు ప్రభుత్వానికి సహకరించాలి. ఎందుకంటే గవర్నమెంట్, మీరు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు పనిచేశారు, పని చేయలేకపోయారు అంటే అమ్మ పెట్టదు అడుక్కునేవద్దు అన్నట్లుంది మీ పరిస్థితి. మీరు చెయ్యరు, జనాలను చేయనివ్వరు. అంటే మీకు ఓట్లేలేదు కనుక ప్రజలందరినీ కూడా నిన్ను వదలు బొమ్మాలి అన్నట్లు వాళ్ళని ఏ విధంగా నష్టపరచాలి, ఏ విధంగా వాళ్ళని నాశనం చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా విధ్వంసం సృష్టించాలనే కంకణం కట్టుకున్నారు. కానీ ప్రజలందరూ కూడా నిజాన్ని గుర్తిస్తున్నారు. కానీ అందుకే మీకు మరి 11 సీట్లతో మీకు పక్కన పెట్టారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఈరోజు నిజం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ అండ్ లోకేష్ గారి కృషి, వీళ్ళిద్దరు కృషి అండ్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ మోదీ గారు, వీళ్ళందరూ ఎంతో కష్టపడి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కూడా సక్సెస్ఫుల్గా, అంటే రాష్ట్రానికి ఏమి కావాలి, డబుల్ ఇంజన్స్, బుల్లెట్ సర్కార్, తర్వాత and speed of doing business, ఇలాంటి వాటితో అట్రాక్ట్ చేసి పెట్టుబడిదారుల్ని మన వైపు తిప్పుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక గ్లోబల్గా మనం అట్రాక్ట్ చేయగలిగామంటే ఈ యొక్క సమిట్ ఇంత పెద్ద సక్సెస్ అయిన దానికి I was also witness for that. కనుక ఈరోజు మీరు చేసిన దందాలు అవన్నీ కూడా, ఇంకా మీరు చేసిన విషపూరితమైన ప్రచారాలు ప్రజలు ఎవ్వరు కూడా నమ్మే స్థితిలో లేరు. కనుక ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మీరు తాడేపల్లి ప్యాలెస్లో ఇదివరకు మీ పాలెగాళ్ళందరినీ కూడా బయట పెట్టేవాళ్ళు ఆఫీస్, వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ ఆఫీస్ క్లోజ్ చేసి సెంట్రల్ ఆఫీసు మళ్ళీ మీ వాళ్ళందరినీ ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ దొంగలందరినీ మళ్ళీ మీరు మీ సీఎంఓ సోకాల్ సీఎంఓలో మళ్ళీ కూర్చోబెట్టుకున్నారు. కనుక ఇంకా మితిమీరిన విషప్రచారం చేయటమే మీ యొక్క ధ్యేయంగా ఉంది. కానీ ప్రజలు విజ్ఞతతో ఉన్నారు. మేము తరిమి కొట్టే రోజులు త్వరలో వస్తున్నాయి. కనుక మీరు ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మీరు మారాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much.